నాగులు నాగులు నాగులు, బాలనాగులు, బమిడి నాగులు, కోలనాగులు, కొదమ నాగులు, నాగులు నాగులు నాగులు, వెన్నటిని వస్తారు చీకటినొస్తారు, పడగ తొక్కితే పారిపోయి, నడుము తొక్కితే నా వాళ్ళనుకుని, తోక తొక్కితే తొలగిపోయి, కాచి రక్షించు తండ్రి నాగేంద్రుడా ఫణీంద్రుడా, నాగులు నాగులు నాగులు.
కార్తీక శుద్ధ చవితి నాడు నాగుల చవితి నిర్వహించుకుంటూ వస్తాం. ఈనాటి విశేషం నాగుల చవితి. Subscribe Chaganti Malathi Telugu. మన శరీరమే నవరంధ్రాలతో కూడినటువంటి ఒక పుట్ట. అందులో పాము రూపంలో ఉండేటువంటి కుండలిని శక్తిని ఆరాధించడమే నాగుల చవితి ప్రత్యేకత. శరీరం అనేటువంటి పుట్టలో అడుగున మండలాకారంలో 3.5 చుట్టలు చుట్టుకుని పడుకున్నటువంటి పాము కామోద్రేకాలనేటువంటి విషాన్ని కక్కుతూ ఉంటుంది. పాలు అనేటువంటి యోగ సాధన ద్వారా ఆ విషాన్ని హరించాలి. సంతానానికి సర్పపూజకు ఏదో సంబంధం ఉన్నట్లుగా పురాణాల ద్వారా కనిపిస్తోంది. ఈ సందర్భంలో బ్రహ్మపురాణంలో వినతగినటువంటి ఒక కథ ఉంది. ఆ కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సూరసేనుడు అనేటువంటి చంద్రవంశపు రాజు ఉండేవాడు. అతనికి సంతాన భాగ్యం లేదు. సంతానం కోసం చాలా రోజులు తపస్సు చేశారు. తుదకు ఒక సర్పం పుడుతుంది. ఆ సర్పాన్ని వారు పెంచుకుంటూ ఉంటారు. కొంతకాలం తర్వాత ఆ సర్పానికి, అంటే ఆ పాముకు మానవ భాషలను వస్తాయి, అంటే మాట్లాడడం వస్తుంది. ఆ పాము తనకు ఉపనయనం చేయమని కోరుతుంది. రాజు అలాగే ఉపనయనం చేస్తాడు. కొన్నాళ్లకు ఆ పాము తనకు పెళ్లి చేయమని కోరుతుంది. ఖడ్గాన్ని పంపి ఒక రాకుమార్తెకిచ్చి పెళ్లి చేస్తారు. రాకుమార్తె అత్తవారింటికి వచ్చిన తర్వాత తన భర్త పామును తెలుసుకుంటుంది. ఆమె ఏమీ భయపడకుండా ఆ పాముతో కలిసిమెలిసి ఉంటుంది. నన్ను చూసి నువ్వెందుకు భయపెట్టలేదని ఒకసారి పాము అడగ్గా, భర్త ఎవరైనా సరే స్త్రీకి దైవ సమానుడు కదా, కాబట్టి నాకు భయం లేదు అని సమాధానం చెప్తుంది. అప్పుడు ఆ పాము శివుని శాపం వల్ల తాను అట్లా అయ్యానని చెప్తుంది. ఆమెతో కలిసి గౌతమి నదిలో స్నానం చేసి శాపం యొక్క మోక్షాన్ని పొందుతుంది.